కామెంట్ చేయండి. వీడియో స్టార్ట్ చేయకముందు ఛానల్ నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ ఇమేజ్లో 3 తేడాలున్నాయి. టైం అయ్యేలోపు మీకు ముందుగా తెలిస్తే ఆన్సర్ చేయండి. ఎక్కడెక్కడ తేడా ఉన్నాయో కనుక్కోండి. బాగా ఆలోచించండి, కనిపిస్తుంది. చూసేద్దామా ఎక్కడెక్కడ ఉన్నాయో? హ్యాండ్స్ చూపిస్తున్న దగ్గర తేడా ఉంది. మరొక ఇమేజ్ చూద్దాం. ఈ ఇమేజ్లో ఒక ఇమేజ్ మాత్రం తేడాగా ఉంది. అదే ఇమేజ్ బాగా గమనించండి. చూసేద్దామా అదేంటో? ఆప్షన్ డి తేడాగా ఉంది. చూడండి, గడ్డం కింద రెక్కలు లేవు. ఈ ఇమేజ్లో కూడా 3 తేడాలున్నాయి, గమనించండి. చూసేద్దామా ఎక్కడెక్కడున్నాయో? హ్యాండ్ ఉన్న దగ్గర చూడండి. ఈ ఇమేజ్లో కూడా 3 తేడాలున్నాయి, కనిపెట్టండి. టైం అయ్యేలోపు చెప్పాలి. చూసేద్దామా ఎక్కడెక్కడ ఏ ఏ తేడాలున్నాయో? నాకంటే ముందు ఎంతమంది గెస్ చేశారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.